parasa TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 35వ భాగం హైస్కూల్ పర్వం 4వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు స్కూలు దారిలో విశేషాలు అనే అంశాన్ని మీ ముందు ప్రస్తావించాలనుకుంటున్నాను. వేగేశ్వరపురం కాలేజీకి తాళ్లపూడి నుంచి వెళ్ళడానికి మధ్యలో ఉండేటువంటి దారంతా కూడా అటు ఇటు కూడా పొలాలతో ఉండి జనసంచారం లేకుండా అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు, ఇటు నుంచి అటు వెళ్ళే వాళ్ళు రోడ్డు మీద ఎవరైనా ఉంటే తప్ప మిగతాదంతా పొలాలతో ఉంటుంది. ఒక రకమైనటువంటి సాయంకాలం 6 దాటితే ఒక భయం కూడా కలుగుతుంది ఒంటరిగా రావాలంటే. ఇద్దరు ముగ్గురు ఉంటే ఏమైనా పర్వాలేదు. అందువల్ల సాయంత్రం లోపల అంతా సందడంతా అయిపోతూ ఉండే. మరి దారిలో ఒక విశేషం ఏమిటంటే అందరికీ కూడా మా ముందు బ్యాచ్ల వాళ్ళకి, మా తర్వాత బ్యాచ్ల వాళ్ళకి కూడా ఒక విశేషం ఏమిటంటే ఒక ధైర్యం అని చెప్పచ్చు. దారిలో ఒక గుడి ఉంటుంది రోడ్డు పక్కన, ఒక చిన్న గుడి, ఆంజనేయ స్వామి గుడి. చిన్న గోపురంతో రోడ్డు పక్కనే ఉంటుంది. లోపల దేవుడు కూడా చిన్నగా, అంత చిన్నగా సింధూరం పూయబడి సింధూరం రంగులో ఉంటాడు ఆయన, ఆంజనేయ స్వామి, భక్త ఆంజనేయ స్వామి. అందరూ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళైనా నడిచి వెళ్ళే వాళ్ళైనా అక్కడికి రాగానే ఒక్క సెకనైనా ఆగుతారు. వాళ్ళ వాళ్ళ భక్తిని బట్టి, శ్రద్ధని బట్టి ఒక నిమిషము అర నిమిషం అలా ఆగుతూ ఉంటారు. ఆగి దేవుడికి ఒక నమస్కారం పెట్టుకొని ఆంజనేయ స్వామికి ముందుకు వెళ్ళిపోతారు. ఇది చాలా, మేము 3 సంవత్సరాలు వెళ్ళేవాళ్ళం. 3 సంవత్సరాలు అదొక గుర్తు. ఒకవేళ సైకిల్ మీద మధ్యాహ్నం అప్పుడు వెళ్ళేటప్పుడప్పుడు స్పీడ్గా వెళ్ళిపోతున్నా సరే ఆ దగ్గరకు వచ్చినప్పుడు ఒక్కోసారి అలా చూడడం, గుర్తు పెట్టుకోవడం, తలుచుకోవడం అయినా చేసేవారు. ఇప్పటికీ పెద్దవాళ్ళు ఎవరైనా అప్పటి బ్యాచ్ చదివినటువంటి వాళ్ళు ఎవరైనా కలిసినప్పుడు కూడా ఎలా ఉంది ఆ ఆంజనేయ స్వామి కూడా చాలా ఫేమస్ కదా, మనం అప్పుడు అందరూ ఆగేవాళ్ళం కదా అని గుర్తు చేసుకుంటారు. ఆ గుడికి రోడ్డు పక్కన ఉన్న గుడికి వెనకాలే ఒక సత్రం ఒకటి ఉండేది. నందంవారు కట్టించినటువంటి సత్రం అది. నందంవారు కట్టించినటువంటి సత్రం మా ఫ్రెండ్ క్లాస్మేట్ నందం బుచ్చయ్య అని చెప్తూ ఉంటాను కదా, వాళ్ళ పెద్దవాళ్ళ జ్ఞాపకార్థం. ఆ వంశం ఎలా వస్తుంది, నందం బుచ్చయ్య, నందం వీరాస్వామి, నందం బుచ్చయ్య, నందం వీరాస్వామి, ఆ రొటేషన్ అవుతూ ఉంటాయి మన వాళ్ళకి వాళ్ళకి పేర్లు అప్పటి వరకు. అలాగా అది ఎందుకు కట్టారు ఒక సత్రం అంటే బాటసారుల కోసం, సన్యాసుల కోసం. ఎవరైనా పొరుగురు నుంచి వచ్చినటువంటి వారు, సన్యాసులు, యోగులు, భిక్షగాళ్ళు, వాళ్ళు కాస్త రాత్రి తలదాచుకుందుకు ఒక 2 రోజులైనా ఉండడానికి తలుపులు అవి ఏం ఉండవు, ఒక స్లాబ్ వేసేసి చక్కగా ఒక 2 రూముల కింద ఏర్పాటు చేసేసి ఒక హాల్ టైపులో ఏర్పాటు చేశారు. సాధువులు వాళ్ళు ఉంటూ ఉండడం చూసేవాళ్ళం మేము. అప్పుడప్పుడు వాన వస్తే, సరిగ్గా మధ్యలోకి వచ్చేటప్పటికి వాన వస్తే, ఆ గుడి దగ్గరకు వచ్చేటప్పటికి వాన వస్తే గొబగొబ దాని కిందకి వెళ్ళి తలదాచుకున్నటువంటి సందర్భాలు కూడా ఉండేవి. చాలా మంది అలాంటి అనుభవాలు ఉండే ఉంటాయి మీ అందరికీ కూడా. అయితే రాను రాను కాలక్రమంలో ఆ గుడి అలాగే ఉంచారు. ఏదైనా రోడ్డు ఆక్రమణలు, వీటి విషయ ఎక్స్టెన్షన్లు ఇవి ఉన్నప్పుడు ఆ సమస్య రాకుండా ఉండాలని అందులో ఉన్నటువంటి స్వామిని తీసి వెనకాల కొద్దిగా ప్రదేశంలో మరలా ఒక స్లాబ్ అది వేసి కొంచెం పెద్దదిగా కట్టి ఆ దేవుణ్ణి అందులో పెట్టారు.
రాజమండ్రి వెళ్ళి 2:30.
మీకు ఆ దృశ్యాలన్నీ కూడా చూపెడుతున్నాను, వీడియోలో చూడొచ్చు మీరు ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అని. అప్పుడు మాత్రం ఆ ప్రదేశం అంతా చాలా నీట్గా ఉండేది, క్లీన్గా ఉండేది. ప్రతి వాళ్ళు ఎవరో ఒకళ్ళు కాస్త ఏదో అరటిపండు ఏదో పెడుతూ ఉండేవారు రోడ్డు పక్కన ఉన్న స్వామికి. కొంతమంది 5 పైసలు 10 పైసలు కూడా డబ్బులు కూడా వేసేవారు. ఇప్పుడు కూడా ఆ ఆంజనేయ స్వామికి చాలా మంది భక్తులు ఉన్నారు. అటు నుంచి వచ్చేవాళ్ళు, ఇటు నుంచి వచ్చేవాళ్ళు. నున్న రామకృష్ణ గారు అని ఒక ఆయన ఆ ఆంజనేయ స్వామికి చాలా భక్తుడు. ఆయన ద్వారా 3000 రామకోటి బుక్స్ కూడా నేను ప్రింట్ చేయించడం జరిగింది. ఆ మాటల్లో ఆయన చెప్పారు. అది అంత ఇంపార్టెంట్ కలిగినటువంటి గుడి. ఈ దారిలో విశేషాలు అన్నాం కదా, ఆ గుడికి ఎదురుగుండానే ఖాళీ ప్రదేశంగా పొలం కింద కనపడుతుంది, కానీ దానికో పేరుంది మళ్ళీ, గున్నమావి సెంటరు అని చెప్పేసి. ఈ గున్నమావి సెంటర్ అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తారు కదండి ఆనాటి కథలు. పోలవరం అడవుల నుంచి అక్కడి నుంచి ఏనుగులు వచ్చేవని, అక్కడ చెరువు లాంటిది ఉండేదని, అక్కడ తిరుగుతూ ఉండేవని చెప్పుకునేవారు. చెప్పిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలా కాదు, మామిడి చెట్లు ఉండేవి, 3-4 మామిడి చెట్లు, చెరువు అది ఉండేది. అందులో స్నానాలకి అవి యువకులు వెళ్ళి స్నానాలు అవి చేస్తూ సరదాగా ఆ చెట్టు కింద కూర్చుని ఆడుకుంటూ ఉండేవారు. గుండమావిడి సెంటర్ అని పేరు అని కొంతమంది అన్నారు. ఏదైనా ఇప్పటికీ కూడా చాలా వరకు గుండమావిడి సెంటర్ అంటారు ఆ సెంటర్కి. అలాగా ఒక పేరు అయితే స్థిరపడిపోయింది. ఇది మిగతావన్నీ పొలాలు, అటు ఇటు ఎటు చూసినా సరే పొలాలు, అంతకంటే ఏమీ లేదు. ఇంకా నేరుగా స్కూలుకు వెళ్లే వరకు మలుపు తిరిగి, కాలువ దాటి మలుపు తిరిగే వరకు కూడా వేగేశ్వరపురం ఎంటర్ అవుతుంది. అక్కడి నుంచి అంతా ఊరంతా కనిపిస్తూ ఉంటుంది. ఇది దారిలో విశేషాలు. దారిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి విశేషాలు మీకు చెప్పడం జరిగింది. ఆనాటి ఫోటోలు పెడుతున్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితిని కూడా మీకు వీడియో ద్వారా చూపించడం జరుగుతోంది. మరి ఒకసారి స్కూల్లో కూడా వెళ్దాం. ఒకసారి స్కూల్ పరిస్థితి కూడా చెప్తున్నాం కదండి. స్కూల్లో మాకు చెప్పినటువంటి మాస్టర్ల గురించి నేను వివరంగా చెప్తాను. ఎందుకంటే వాళ్ళతో 3 సంవత్సరాల పాటు ఉన్న అనుబంధం కాబట్టి చాలా కొంచెం 4 మాటలు చెప్పడానికి ఉంటుంది, వాళ్ళ విధానం అంతా చెప్పడానికి ఉంటుంది. మాకు చెప్పనటువంటి ఉపాధ్యాయుల గురించి కానీ, ఆనాటి ఫ్రెండ్స్ గురించి కానీ, స్కూల్ పరిస్థితులు కానీ మాకు తెలియనివి చెప్పడం కుదరదు కాబట్టి నేను మొదట్లోనే చెప్పాను. నేను చూసినటువంటివి, నాకు తెలిసినటువంటివి మాత్రమే నా జీవిత కథ అన్నాం కాబట్టి నా లైఫ్తో సంబంధం ఉన్నటువంటిది, నా అనుభవంలో ఉన్నటువంటివి మాత్రమే మీకు వివరిస్తాను. అందులో భాగంగా మేము ఉంటున్నప్పుడు DVN మాస్టారు అని ఒక ఆయన ఉండేవారు. DVN master. ఈ DVN మాస్టారు మేము ఉన్నప్పుడు లేరు, ఇంచుమించు రిటైర్ అయిపోయారు. మాకు రాలేదు, ఏ క్లాస్కి కూడా రాలేదు ఆయన. కానీ అప్పుడప్పుడు స్కౌట్ క్లాస్కి వచ్చేవారు. ఆయన స్కౌట్ మాస్టర్ కూడా అని కూడా అనేవారు. స్కౌట్ మాస్టారు అని చెప్పేసి కాకి నిక్కరది వేసుకుని పిల్లలకి స్కౌట్లో మంచి ట్రైనింగ్ ఇచ్చేవారు. స్కౌట్లో చాలా గొప్ప పేరుంది ఆయనకి. ఆ హై స్కూల్కి వెనకాలే పక్కనే ఇల్లు ఉండేది, టెలిఫోన్ ఎక్స్చేంజ్ పక్కనే. DVN master అంటే చాలా పెద్ద పేరు. ఒక్కొక్కరు పిక్కబాసం మాస్టర్ అని కూడా అనేవారు. ఆయన ఏంటి సింపుల్ అలా పిక్కబాసం పెట్టేవారు, ట్యూషన్స్ చెప్పేవారు.
తాళ్లపూడిలో చెప్పేవారు, వేగేశ్వరపురంలో చెప్పేవారు. తాళ్లపూడిలో కొన్ని కొన్ని ప్రదేశాల్లో DVN master tuitions చెప్పారు, అలా గుర్తుంది. ఒకటి 10 రోజులు 15 రోజులు ఆయన దగ్గర ట్యూషన్కి వెళ్ళినటువంటి విషయం కూడా గుర్తుంది లైట్గా. ఆయన పేపర్ కూడా ఏజెంట్గా ఉండేవారు. ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక ఆ పేపర్లకి, ఆ రోజుల్లో ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇటువంటి పేపర్లకి ఏజెంట్గా ఉండేవారు ఆయన. ఆయన వల్లే తాళ్లపూడిలో కాస్త అందరూ పేపర్ చదవగలిగేవారు. ఆయన చాలా కాలం అది కూడా చేశారు ఆయన. ఆ తర్వాత తాళ్లపూడిలో ఫ్యాన్సీ కొట్టు అది పెట్టి DVN fancy stores అని పెట్టడం జరిగింది. చాలా మంచి చక్కటి వాయిస్ ఉంటుంది, చాలా మంచి రూపంతో ఉంటారు ఆయన. అందరికీ సుపరిచితులు, అందరి పట్ల అభిమానాన్ని, అందరి అభిమానాన్ని పొందిన మాస్టర్ ఆయన. DVN మాస్టారు అంటే చాలా చక్కటి పెద్దరికంగా ఉండేవారు, గంభీరంగా ఉండేవారు. చాలా గొప్పగా పేరు తెచ్చుకున్నటువంటి మాస్టర్లో ఆయన ఒకరు. ఆయన మా క్లాసెస్కి అవి రాలేదు, కానీ ఆయన గురించి ఈరోజు మీకు పరిచయం చేయడం జరిగింది. ఈ విధంగా దారిలో విశేషాలు DVN master గురించి మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఆనాటి సామాజిక పరిస్థితుల్లో నిన్న ధరల గురించి చెప్పడం జరిగింది, రేట్ల గురించి చాలా మంది స్పందించారు. అలా ఉండేవా రేట్లని వాళ్ళకు తెలిసిన కొన్ని రేట్లు కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. క్రమక్రమంగా ఒక రకంగా ఈ సీరియల్ పట్ల ఒక అభిమానము, స్పందన పెరుగుతోంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బాల్య కథ విశేషాల గురించి ముచ్చటిస్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నావు, అది చెప్తావా, ఇది చెప్తావా, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి మరి అంటూ ఉంటారు. చాలా సంతోషం అందరూ చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు. మరి ఆ రోజుల్లో విశేషాలు చిన్న పాయింట్ ఒకటి మీకు తెలియచేసే ప్రయత్నం చేసి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను. సామాజిక పరిస్థితులు కూడా చెప్తున్నాను కదండి. ఆ రోజుల్లో తాళ్లపూడిలో మార్కెట్లో డ్రింక్స్ అంటే ఆరెంజ్, కిస్మత్, కోకా కోలా లాంటివి, ద్రాక్ష, ఆరెంజ్, పైనాపిల్ అనేటువంటి తయారు చేసినటువంటి పంచదార పాకం అది పట్టి దాన్ని కొద్దిగా కలిపి ఒక సోడా కొట్టి నిమ్మకాయ పిండి ఒక గ్లాస్ ఇస్తారు అన్నమాట. 40 పైసలు పెడితే డ్రింక్ వచ్చేసేది ఒక గ్లాసు నిండా.
అది చాలా ఫేమస్గా ఉండేది. బోసుకొండ కొట్టు దగ్గర ఆరెంజి, ప్రత్యేకం ఆరెంజే అమ్మేవాడు. కొంచెం దాటి వస్తే కంకిపాటి వారి ఇంటి దగ్గర చెల్లింకుల సత్యనారాయణ, అలా అంటే ఎవరికీ తెలియదు, చకారం అనేవారు. చకారం కొట్టంటే అందరికీ ఫేమస్. బ్రహ్మాండమైన డ్రింక్స్ మిగతా షాపుల మీద ఏదో వెరైటీ చూపించేవాడు ఆ డ్రింక్స్ విషయంలో. చాలా మంది తాగేవారు అక్కడ. అది దాటితే మళ్ళీ అడ్డా సత్యనారాయణ గారి కొట్టు దగ్గర, అక్కడ ఈ ఆరెంజ్ డ్రింక్స్ అవి వచ్చేవి. మొత్తం మీద ఆ రోజుల్లో అందరూ కూడా ఈ సీసాలో తాగేదానికంటే చేయించుకుని అప్పటికప్పుడు ఐస్ బాగా ఒక క్లాత్ దాంట్లో ఐస్ చితక్కొట్టేసి ఆ ముక్క కొద్దిగా వేసి, ఆ ముద్ద కొద్దిగా వేసి, ఆ నిమ్మకాయ పిండేసి, ఆ ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్, ద్రాక్ష కావాలంటే ద్రాక్ష వేసి ఓ సోడా కొట్టి చెంచాతో కలిపి ఇచ్చేసేవారు. 1/2 ఒకటొకటి తాగడం అలవాటు. 2 రోజులకో 3 రోజులకో తాగుతూ ఉండేవాళ్ళం. ఇంకా చాలా విశేషాలు చెప్తాను రేపటి రోజు కార్యక్రమంలో. సరదాగా మనందరం కూడా సినిమాకు వెళ్దాం. సినిమా ముచ్చట్లు చెప్తాను, తప్పనిసరిగా చూడండి, చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. Parasa TVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అందులో భద్రపరచండి. తర్వాత తర్వాత చాలా మంది చూస్తారు. చూసినప్పుడు మీ పేరు కూడా అందులో ఉంటుంది. ఆ సీరియల్ గుర్తు చేసుకునేటప్పుడు మీరు కూడా అందులో భాగస్థులు అవుతారు. కాబట్టి అందరినీ ఒక కామెంట్ రూపంలో కూడా పెట్టమని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.